సో అలాంటి ఒక మంచి తో కలిసి ఒక సినిమా చేయడం నేను ఎప్పుడు అంటుంటాను కొత్తగా ఏదో చేస్తుండాలి కొత్త ప్రాజెక్ట్స్ కొత్త సబ్జెక్ట్స్ కొత్త క్యారెక్టర్స్ చేస్తూ ఉండాలని చెప్తుంటాను కానీ నేను చెప్తే సరిపోదు కదా అలాగే మన కోసం ఆలోచించి మన కోసం రై క్యారెక్టర్స్ రాసి మన కోసం సినిమాలు తీస్తేనే మనకు అవకాశం వస్తుంది అలాంటి అవకాశం నాకు సంజీవ్ గారు ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండి నన్ను నాన్న నా మీద నమ్మకం పెట్టి నన్ను అప్రోచ్ అప్రోచ్ అయ్యి రోల్ ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ సినిమా వరకు చెప్పాలంటే నాకు షూటింగ్ చేసేటప్పుడు ఓన్లీ నా ట్రాక్ వరకు మాత్రమే తెలుసు సో పాపతో షూట్ చేశాను హీరోయిన్ గారితో చేశాను హీరో గారితో చేశాను సో ఓన్లీ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వరకు మాత్రమే నా ట్రాక్ వరకు మాత్రమే షూటింగ్ నాకు తెలుసు సో అందరూ చెప్పినట్టు పెద్ద ఎలా ఏం జరగబోతుంది మల్టిపుల్ ట్రాక్స్ సగం వరకే తెలుసు కానీ అవి ఎలా కొలైడ్ అవుతాయి ఎలా అది ఒక స్క్రిప్ట్ లో మారిపోతుంది అనేది అప్పుడు ఇమాజినేషన్ లేదు బట్ ఈ రోజు ఇక్కడ కూర్చుని నాకు అప్పుడప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు రెండు లాంగ్వేజెస్ డబ్బింగ్ నేనే చేశాను తెలుగు కన్నడ అప్పుడు రష్యస్ చూశాను అయినా ఇంత ఇమాజినేషన్ లేదు బట్ ఈ రోజు సర్ ఎంత అంటే దిస్ షోస్ ద గుడ్ విల్ దట్ సర్ హాస్ అంటే ఇండస్ట్రీలో ఇంత సమస్యలు ఉంటాము థ్యాంక్ యూ ఎంత సంవత్సరం ఉంటాము డబ్బులు సంపాదిస్తారు ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించొచ్చు సేమ్ సంపాదించవచ్చు కానీ ఒకరు ఇప్పుడు సినిమా తీస్తున్నారు అని చెప్పేటప్పుడు ఎంత అందరూ వాళ్ళ బిజినీ స్కెడ్యూల్ ను పక్కన పెట్టి ఒకరిని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చి ఇంత సేపు కూర్చొని హౌస్ఫుల్ మీరు చెప్పినట్టు ఒక ఫస్ట్ అడుగుకి మంది రావడం అండ్ ఇంత సపోర్ట్ చేయడం ఇదే చూపిస్తుంది సంజీవ్ గారు ఎవరు అనేది సో నాకు పర్సనల్ గా అలా ఒపీనియన్ ఉండే కానీ ఇంతమందికి కూడా సేమ్ ఒపీనియన్ అనేది నేను హీరోస్ చూస్తున్నాను సో డెఫినెట్లీ సంజీవ్ గారు దిస్ ఫిల్మ్ ఇస్ జస్ట్ స్మాల్ గ్లింప్స్ ఆఫ్ వాట్ సంజీవ్ సంజీవ్ గారు ఈజ్ సో చాలా మంచి మనిషి చాలా మంచి హ్యూమన్ బీయింగ్ ఆఫ్ కోర్స్ చాలా మంచి టెక్నీషియన్ కూడా సో అలాంటి ఒక మనిషికి అన్ని బాగా జరగాలని నా కోరిక ఇది ఒక ఇది నిజంగా నీ ఆది దాదిపూర్వం అయిపోవాలి ఇక్కడి నుంచి మీరు ఇంకా వెనక్కి పెడకూడదు ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ ఉండాలి ఇంకా మాత్రమే కాకుండా మీ వెనక్కున్న అన్ని మన కి అన్ని ఆర్టిస్టులకి ఇక్కడ ఉన్న అన్ని ఆర్టిస్టులకి మన గెస్ట్లకి ఇక్కడ ఈ రోజు ఇక్కడ ప్రజెంట్ ఉన్న ప్రతి ఒక్కరికి బ్లెస్సింగ్ ఉండాలి ఇక్కడి నుంచి అందరు ముందుకు వెళ్ళి ఈ సినిమా నుంచి సినిమాకి కనెక్ట్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ సినిమా ఒక పెద్ద బిగినింగ్ బిగినింగ్ అవ్వాలని నా కోరిక సో డెబ్యూ డెబ్యూ కాదు ఐ థింక్ న్యూ యాక్టర్స్ ఈ సినిమా ద్వారా మనకి పరిచయం అవుతున్నారు వాళ్ళు కూడా మంచిది కోరుకుంటూ అందరికీ మంచిది కావాలి ఈ సినిమా ఇప్పుడు ఈ ట్రైలర్ నుంచి స్టార్ట్ అయిన మన జర్నీ సినిమా రిలీజ్ టైంలో కూడా మీడియా మిత్రులది అట్ ద సేమ్ టైం ది అందరిది సపోర్ట్ బ్లెస్సింగ్స్ మనకు కావాలని అడుగుతున్నాను కన్నడ ప్రేక్షకులకి నాకు అన్న తెలుసు కాబట్టి సోరంతా నాకు తాముండే అన్ని లాంగ్వేజెస్ రావు బట్ కన్నడ కూడా ఈ సినిమా రిలీజ్ ఆగా ఆదాగా ಕನ್ನಡ ಸಿನಿಮಾವನ್ನು ಕೂಡ ಕರ್ನಾಟಕದ ಜನತೆ ಕನ್ನಡ ಜನತೆ ಕನ್ನಡ ಸಿನಿಮಾ ನೋಡಿ ಆದಿ ಪರ್ವ ನಿಮ್ಮ ಸಪೋರ್ಟ್ ನಿಮ್ಮ ಪ್ರೋತ್ಸಾಹ ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದ ನಮ್ಮ ಸಿನಿಮಾ ಕೊಡಿ ಅಂತ ನಿಮ್ಮೆಲ್ಲರ ಹತ್ರ ಕೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಧನ್ಯವಾದ ಮಾ ವಿಡಿಯೋ ಮೇಲೆ ಪ್ಲೀಸ್ ಲೈಕ್ ಶೇರ್ ಅಂಡ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್